కాలేజీ విద్యార్థులే లవ్ అఫేర్లో పడుతున్నారండి. పెళ్ళైన వాడు ఎవడు వాడు పెళ్ళాంతో లవ్ అఫేర్లో పడ్డేమిటండి? నాకు పెద్ద అనుమానం. ఈ పెళ్ళి అయ్యాక పెళ్ళాన్ని ప్రేమించకూడదా? లవ్ అఫేర్లో పడకూడదా? ప్రతిరోజు I love you, I love you, I love you అని చెప్పకూడదు? చెప్పడండి. అవసరమైతే పరాయి వాళ్ళకి చెప్తారండి, భార్యకి చెప్పడండి. కాలేజీ కుర్రాడు ఎందుకు పడతారండి? ఒకటి వయస్సు, రెండోది ఏమిటో తెలుసా? బాగా చదువుకునే విద్యార్థులు సాధారణంగా పడరు, మీరు గమనించండి. ఎక్కువ శాతం మార్కులు బాగా వచ్చేవాడు, చదువు మీద దృష్టి ఉన్నవాడు ఈ పక్క వ్యవహారాలు పెట్టుకోడు. ఎప్పుడైతే చదువు మీద ఆసక్తి తగ్గిపోయిందో, అది అర్థం కావట్లేదో, బలవంతంగా వాడిని తీసుకొచ్చి మెడిసిన్లోనో ఇంజనీరింగ్లోనో పారేస్తున్నారు కదా. ఇప్పుడు అదే కదా, మీ పెద్దమ్మ డాక్టరు, మీ పెద్ద మన పెద్దనాన్న డాక్టరు, మన బాబాయ్ డాక్టరు, మన మేనమామ డాక్టరు, కాబట్టి నువ్వు కూడా డాక్టరు. నాకు అర్థం కాదు, ఇంతమంది డాక్టర్లు ఉన్నప్పుడు ఈ అమ్మాయి పేషెంట్ అవ్వకూడదా? సుఖంగా వైద్యం చేస్తారు వాళ్ళందరూ. అబ్బాయి నువ్వు డాక్టర్ అవ్వాలి, నువ్వు డాక్టర్ అవ్వాలి. ఆ అమ్మాయికి డాక్టర్ అవ్వాలని లేదమ్మా, పెందరాళ్ళు పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని కనాలంది, దానికి ఏం నష్టమా? కొంపలు అంటుకుంటాయా? ఎంత డాక్టర్ అయినా పిల్లల్ని కనాలి కదా, తప్పదు కదా. అబ్బాయి ఏదో పెద్ద లక్ష్యాలు పెట్టేస్తున్నా వాళ్ళ మీద. 8వ తరగతి 9వ తరగతి చదువుతుంటే నువ్వు అది అవ్వాలి ఇది అవ్వాలి అని వాళ్ళ మీద లక్ష్యాలు పెడతాం. అవే పిల్లల జీవితాన్ని నాశనం చేస్తున్నాయి. వాళ్ళు పక్కదారి పడ్డానికి ఇది ప్రధాన కారణం. తల్లిదండ్రులు బాధ్యత వహింతురుగాక. నమస్కారం పెట్టి కోరుతూ ఉన్నా, వాళ్ళకి ఇష్టం లేని విద్యలో వాళ్ళని ప్రవేశపెట్టకండి. ఎంత కష్టమైనా సరే వాడికి ఇష్టమైనది ఏదో చేయమనండి, బలవంతంగా వాడిని చేర్పించకండి. లేకపోతే భవిష్యత్తు.